Hello viewers, welcome to Ayesha's Pathophysiology channel. Walnuts వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో అవేంటో ఈ వీడియోలో చూద్దాం. వాల్నట్స్లో proteins, calcium, magnesium, iron, selenium, omega 3 fatty acids వంటి పోషకాలు ఉన్నాయి. వాల్నట్స్ మెదడు ఆరోగ్యానికి, జ్ఞాపక శక్తికి బాగా ఉపయోగపడతాయి. వాల్నట్స్ను తినడం వల్ల గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి డయాబెటీస్ పేషెంట్స్ వాల్నట్స్ తినడం మంచిది. వాల్నట్స్లో ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఎముకలను బలోపేతం చేస్తుంది. వాల్నట్స్ గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. అధిక రక్తపోటు ఉన్నవారు వాల్నట్స్ తింటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది. వాల్నట్స్ తినడం వల్ల breast cancer, prostate cancer, colorectal cancer వచ్చే రిస్క్ తగ్గుతుంది. గర్భధారణ సమయంలో వాల్నట్స్ తినడం మంచిది.